కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, వద్దురా డౌన్ డౌన్, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన.
అసెంబ్లీ స్టార్ట్ కాగానే మరి మా మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, ఈ జిల్లా మంత్రులు మంత్రివర్యులు మాజీ, మరి ఆయన లేచి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను మరి గుర్తు చేస్తూ ఆయన కనీసం మాట్లాడుతూ మైక్ కట్ చేస్తే ఈ సభ అందరిది, మరి అందరం ఎన్నుకుంటేనే మీరు అక్కడ ఉన్నారు, మన అందరి సభ కాబట్టి అందరం మాట్లాడే అవకాశం ఇవ్వాలన్నంత మాత్రాన ఆయనను కావాలని మరి అది మరి ఆయన అన్న మాటను కూడా ప్లే చేయకుండా ఆయన ఆయన స్పీకర్ను మరి అసభ్యకంగా మాట్లాడిండని చెప్పి సస్పెండ్ చేస్తూ మరి బయటికి పంపించడం జరిగింది. మరి ఆ బయటికి పంపించి మరి అసెంబ్లీలో చెప్పినా మరి ప్రతిపక్ష పార్టీగా మరి నిరసన తెలియజేసినా కూడా ఇప్పటి వరకు కూడా ఈ కాంగ్రెసు మరి గుండాలు, కాంగ్రెసు అరాచక పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మరి వారి బృందము మరి వారిని సస్పెండ్ ఎత్తివేయకుండా అసెంబ్లీలో ప్రతిపక్షం లేకుండా నడిపిస్తున్నారు, సిగ్గు లేకుండా. మరి అది ముందుగా మరి అసెంబ్లీలో ప్రతిపక్షం లేకుండా మాట్లాడితే చేస్తున్నటువంటి అన్యాయాలను గుర్తించాలంటే మరి ప్రతిపక్షం ఎత్తివే ఎత్తి చూపుతుంది కాబట్టి ప్రతిపక్షమే ఉండొద్దని చెప్పేసి వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు జరగలేదు. కాలేజ్ గొంతు నొక్కి సస్పెండ్ చేస్తున్నారని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఆ సస్పెండ్ ఎత్తివేయాలని ఈరోజు మరి.
బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు గుంతకుంట్ల జగదీశ్వర్ రెడ్డి గారు మన అసెంబ్లీలో మాట్లాడుతుండగా కాంగ్రెస్ నాయకులు పదే పదే అడ్డు తగులుతూ కాంగ్రెస్ నాయకులను, ఎమ్మెల్యేలను, మంత్రులను వారించకుండా వారి ప్రసంగానికి అడ్డుపడతా ఉంటే వారు ఏమన్నారంటే, ప్రజలు అందరినీ మనం శాసనసభ్యులను ఎన్నుకొని సభకు పంపించి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి సమస్యలు మాట్లాడుతూ ఉంటే అడ్డు తగులుతూ ఉన్నారు, వాళ్ళని నివారించకుండా నా నోరు నొక్కుతా ఉన్నారని స్పీకర్ గారిని అందరూ ఎన్నుకుంటే మీరు అక్కడ కూర్చున్నారన్న మాట అన్నారు తప్ప వారి స్పీకర్ గారిని ఏరే ఉద్దేశంతో స్పీకర్ అనే వారికి కులాలు మతాలు ఉండవు. సభ శాసనసభ అధ్యక్షుడు అంటే అందరికీ సమానంగా న్యాయంగా సభ్యులందరికీ అవకాశం ఇవ్వాలి, సభ్యులందరి హక్కులను నిర్ నిర్వర్తించే విధంగా ప్రవర్తించాలని వారు సూచించారే తప్ప దాన్ని బీఆర్ఎస్ శాసనసభ పక్షం మొత్తం స్పీకర్ గారిని కలిసి సీసీ ఫుటేజ్ ఇవ్వండి, మా సభ్యుడు ఏమన్నా తప్పు మాట్లాడి ఉంటే క్షమాపణ కూడా చెప్తామని కూడా చెప్పినా కూడా వినకుండా సభను మొత్తం వాయిదా వేసి రేవంత్ రెడ్డి డైరెక్షన్లో ఢిల్లీ నుండి డైరెక్షన్ తీసుకొని వారిని సస్పెండ్ చేయాల పక్షాన ఈ బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తూ ఉన్నది. అదేవిధంగా అక్రమంగా అరెస్ట్ చే సస్పెండ్ చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే సస్పెన్షన్ ఎత్తివేసి వారిని సభలోకి ఆహ్వానించి ప్రజా సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా రైతులు.